అక్కినేని నాగచైతన్యను ప్రేమించి పెళ్లి చేసుకొని ఆయనకు రెండో భార్యగా వెళ్ళిన శోభిత ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. అయితే శోభిత మరో వివాదంలో చిక్కుకుంది. పెళ్లి సమయంలో తెలుగు సంప్రదాయం ఉట్టిపడేలా ఎన్నో రకాల ఆచార్య సంప్రదాయాలు పాటించి తెలుగింటి కోడలు అంటే ఇలా ఉండాలి అనే విధంగా చేసింది. నలుగు పెట్టడం, పెళ్లి కూతుర్ని చేయడం, పసుపు దంచడం వంటి ఎన్నో కార్యక్రమాలు వాళ్ళ పెళ్లి సమయంలో చేశారు. దాంతో ఇండస్ట్రీలో ఉండే అసలైన తెలుగింటి కోడలు శోభిత ధూళిపాళ్ల అంటూ ఆమెపై ఎంతోమంది ప్రశంసల వర్షం కురిపించారు. కానీ తాజాగా శోభిత చేసిన పనికి మాత్రం చాలామంది ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఎంతో వైరల్ అవుతుంది. మరి ఇంతకీ శోభిత చేసిన పనేంటి అంటే, తాజాగా శోభిత ధూళిపాళ్ల తన కాలికి ఉన్న మెట్టెలను తీసిన ఫోటో నెట్టింట వైరల్ అవుతుంది. దీంతో కాళ్ళ మెట్టెలు తీయడంతో చాలామంది నెటిజన్స్ ఫైర్ అవుతున్నారు. ఇన్ని రోజులు నిన్ను తెలుగింటి కోడలు అని ఎంతో గొప్పగా పొగిడాం, కానీ నువ్వు మాత్రం చేసిన పనేంటి, కాలి మెట్టెలు తీసేసావు, అసలు నువ్వు తెలుగింటి కోడలివేనా అంటూ మండిపడుతున్నారు. కానీ ఇంకొంతమంది మాత్రం శోభిత ధూళిపాళ్లకి సపోర్ట్ ఇస్తున్నారు. ఎందుకంటే సినీ ఇండస్ట్రీలో ఉండే చాలామంది పెళ్ళిళ్ళు అయ్యాక మెడలో తాళిబొట్టు, కాళ్లకు మెట్టెలు పెట్టుకోరు. ఇక సినిమాలో భాగంగా కాళ్ళ మెట్టెలు తీయాల్సి వస్తుంది. ఇందులో శోభి శోభిత చేసిన తప్పేంటి అంటున్న నెటిజన్స్.